Number one Portuguese, number two Dutch, number three Danes, వీళ్ళు పెద్దగా ఉంటారు. Number four British, number five French. ఇప్పుడు దీంట్లోనే ఒక ఐదారు బిట్లు ఉంటాయండి. భారతదేశానికి వర్తకు వచ్చిన మొట్టమొదటి ఐరోపా వాడు పోర్చుగీస్ వాడు. భారతదేశానికి వర్తకు వచ్చిన చిట్ట చివరి ఐరోపా వాడు ఫ్రెంచ్ వాడు. భారతదేశం వదిలి ముందుగా వెళ్ళిపోయిన ఐరోపా వాడు ఫ్రెంచ్ వాడు. భారతదేశాన్ని వదిలి చివరిగా వెళ్ళిన ఐరోపా వాడు పోర్చుగీస్ వాడు. భారతదేశం ఎక్కువ కాలం పరిపాలించిన ఐరోపా వాడు బ్రిటిష్ వాడు. భారతదేశంలో తక్కువ కాలం పరిపాలించిన ఐరోపా వాడు డచ్ వాడు. చూడండి ఎన్ని బిట్లు వచ్చాయి, ఇవన్నీ బిట్లేనండి. సో ఈ విధంగా అండి ఈ లాజిక్ని క్రోనాలజీ అనుకోండి. కొన్నిసార్లు ఒక ఎగ్జామినేషన్లో కొన్ని ఎగ్జామినేషన్లో ఈ వరుస క్రమాన్ని పెట్టేస్తారండి. ముందుగా వచ్చిన వాళ్ళు ఎవరు, లేదా అమర్చండి, భారతదేశానికి వరుసకు వచ్చిన ఐరోపా వాళ్ళని వరుస క్రమంలో అమర్చండి అని చెప్పి కూడా పెడతారండి. ఈ లాజిక్ను మనము గుర్తు చేసుకోవాలన్నమాట. సో అలా అండి మనం పోర్చుగీస్ వాళ్ళ గురించి చెప్పుకున్నాం, డచ్ వాళ్ళ గురించి చెప్పుకున్నాం, డేన్స్ పెద్దగా మనకి ఎక్కడ అంతగా ఉండదండి. దాని తర్వాత బ్రిటిష్ అండి, దాని తర్వాత బ్రిటిష్. దీన్ని మనం ఒకసారి చూద్దాం. బ్రిటిష్ ఇదండి. ఇందులో ఫస్ట్ ఒక ఇంపార్టెంట్ బిట్ అండి, English East India Company. English East India Company పదహారు వందలు డిసెంబర్ ముప్పై ఒకటి. నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్లో అడిగిన బిట్ అండి. Year, date, month, number of exams. English East India Company అనే ఒక కంపెనీని ఇంగ్లాండ్ దేశంలో ఏర్పాటు చేశారు. వీళ్ళు వర్తకం కోసం భారతదేశానికి ఫస్ట్ టైం ఎక్కడికి వచ్చారంటే సూరత్ అనే ప్రాంతానికి వచ్చారండి. సూరత్. ఈ సూరత్ అనేది ఎక్కడ ఉంటుందంటే గుజరాత్ రాష్ట్రంలో ఉంటుందండి. గుజరాత్ రాష్ట్రంలో ఉంటుంది. వీళ్ళు ఇక్కడికి వచ్చారు. మరి అదే ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆంధ్రాలో మొట్టమొదటి వర్తక స్థావరం ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే పదహారు వందల పదకొండు మచిలీపట్నంలో ఏర్పాటు చేశారు. చూడండి, మచిలీపట్నం అన్నిటికీ ఫేమస్. ఒకసారి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మచిలీపట్నం ఎవరు అంటే బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆంధ్రాలో. భారతదేశానికి ఎప్పుడు వచ్చారంటే మనకి ఈ ప్రాంతం సూరత్ ఇక్కడ. అదే ఆంధ్రాలో ఎక్కడంటే పదకొండు పదకొండులో కెప్టెన్ హిక్కిన్స్, కెప్టెన్ హిక్కిన్స్ అనే వ్యక్తి గ్లోబ్ అనే నౌకని, గ్లోబ్ రాశాడు. గ్లోబ్ అనే నౌక, నౌక పేరు ఇది కూడా. గ్లోబ్ అనే నౌకలో కెప్టెన్ హిక్కిన్స్ అనే వ్యక్తి ఆంధ్ర తీరానికి వచ్చి అక్కడ వర్తక స్థావరం ఏర్పాటు చేస్తున్నాడు. నౌక గ్లోబ్ వందల పదకొండు వచ్చి వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలా వాళ్ళు మిగతా వాళ్ళకంటే కాస్త డిఫరెంట్ అండి. సముద్ర తీర ప్రాంతాన్ని ఎన్నుకున్నారు, ఎక్కడెక్కడ మనం డెవలప్ చేసుకోవాలి. అలా మూడు ప్రాంతాలు వీళ్ళ కాలంలో బాగా డెవలప్ చెందాయండి. ఒకసారి నేను మ్యాప్లో చూపిస్తాను చూడండి. ఒకసారి మూడు ప్రాంతాలు బాగా డెవలప్ చేస్తే అవి ఏమేమి అనేది ఒకసారి మనం ఇక్కడ. So number one Bombay, British వాళ్ళు డెవలప్ చేశారు. నెంబర్ టూ మద్రాసు, Number three Calcutta. ఈ మూడు ప్రాంతాలు బ్రిటిష్ వాళ్ళ ప్రాంతంలో అభివృద్ధి చెందిన ప్రాంతాలు. ఇవాళ మెట్రోపాలిటన్ సిటీ అతిపెద్ద సిటీలు భారతదేశంలో బొంబాయి కానీ, మద్రాసు కానీ, కలకత్తా కానీ. ఈ మూడు ప్రాంతాల్ని వాళ్ళు టార్గెట్ చేసుకున్నారు. ఎందుకంటే ఒకసారి చూడండి, బంగాళాఖాతం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం. వాళ్ళకు మూడు వైపులా సీసోర్స్ ఉన్నాయి. వాళ్ళ పడవలు వెళ్ళాలని ఈ మూడు ప్రాంతాల నుంచి వెళ్ళి ఐరోపా దేశానికి వెళ్ళిపోతాయి. మనం ఒకసారి ప్రపంచ మ్యాప్ని ఒకసారి మేము చూసుకోవాలి. వాళ్ళ పడవలు వెళ్ళాలన్నా మూడు దేశాలు కలిపి ఐరోపా దేశానికి వెళ్ళిపోతాయి అనమాట. సో అందుకని వాళ్ళు మిగతా వాళ్ళకి ఇక్కడ అక్కడ అక్కడ తొందరపడదు. ఈ మూడింటిని క్యాప్ చేసుకుంటే ఇవాళ భారతదేశంలో అతిపెద్ద సిటీలు అతిపెద్ద సిటీలు ఈ మూడు ప్రాంతాలు అనమాట. అలా ఈ మూడు ప్రాంతాలు ఆక్రమించుకున్నారు. ఒక్కొక్క ప్రాంతం ఇక్కడ ఇక్కడ నిర్మించిన కోటలు ఏంటి, వాటి ప్రత్యేకత అంటే అనేది నెక్స్ట్ వీడియోలో ఒకసారి కలుద్దాం. ఓకే అండి.